Please like and subscribe. ఇంకా జ్యోతి చేస్తున్న వరలక్ష్మి వ్రతానికి ఇంకా గౌరీ శంకర్ వస్తారు. ఇంకా వాళ్ళని చూసి వాళ్ళు ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని, మనం వాళ్ళు కలిసి ఉండాలంటే ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంకా అక్కి జ్యోతి అనుకుంటూ ఉంటారు. ఇంకా శంకర్లకి ఇంకా ఎదురు వెళ్ళి స్వాగతం పలుకుతూ ఉంటారు. మీరు ఈ ట్రెడిషనల్ డ్రెస్లో చాలా బాగున్నారని చెప్పి అక్కి అంటుంది. బెస్ట్ కపుల్ ప్రోగ్రామ్ కన్నా ఇక్కడే బాగా కనిపిస్తున్నారని అక్కి చెప్పగానే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఇంతలో అక్కి తేరుకొని ఆ ప్రోగ్రాంలో ఉన్న వారికంటే మీరే చాలా బాగున్నారని చెప్పి అంటుంది. ఇంకా అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత జ్యోతి తల తిక్కగా ప్రవర్తిస్తూ ఇంకా యాదగిరికి ఇంకా బీపీ రేజ్ అయ్యేలాగా చేస్తూ ఉంటుంది. మూడు జంటలకు మూడు పనులు చెప్తుంది. ఇంకా ఎవరు పనులు వాళ్ళే చేయడానికి వెళ్తారు. ఇంకా జ్యోతి పంపించిన పూలు తీసుకువెళ్ళి ఇంకా శంకర్ గౌరీ తలలో పెడతాడు. ఇంకా గౌరీ అబ్బా ఏవి కనిపించడం లేదేంటి అని అంటే ఇంకా శంకర్ ఏంటండి అంతలా వెతుకుతున్నారు అని అంటే ఇంకా గౌరీ కాఫీ పౌడర్ షుగర్ ఏవి కనిపించడం లేదు అని అంటే ఇంకా శంకర్ అదిగో పంచదార కనిపించింది తీసుకోండి. ఇంకేంటి అన్నారు కాఫీ పొడి, అదిగోండి కాఫీ పొడి, అదేంటి అంత పైన పెట్టారు నాకు కూడా అందట్లేదు అని అంటే ఇంకా యాదగిరి పాపం నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను అంటే ఇంకా జ్యోతి ఎక్కడికి వెళ్ళేది నేనే కావాలని పైన పెట్టాను చూస్తూ ఉండండి అని అంటే ఇంకా యాదగిరి ఎందుకే అని అంటే జ్యోతి అబ్బా చూస్తూ ఉండండి అర్థమవుతుంది అని అంటుంది. ఇంకా చాట్ నుంచి యాదగిరి అక్కి జ్యోతి చూస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో శంకర్ అది అందడం లేదు, ఇక్కడ స్టూల్ కూడా లేదు, సరే మీరు నన్ను ఎత్తుకోండి నేను అందుకుంటాను అనగానే ఇంకా గౌరీ నేను మిమ్మల్ని ఎత్తుకోవడం ఏంటి నన్నే మీరు ఎత్తుకోండి అని అనగానే ఇంకా శంకర్ గౌరీని ఎత్తుకుంటాడు. ఇంకా కాఫీ చేస్తుంది గౌరీ. మరోవైపు ఇంకా సంధ్య వాళ్ళ చిన్న తమ్ముడు ఇంకా పులిహోర కలుపుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు శ్రావణి అక్షింతలు కలుపుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు నేను ఒక మాట చెప్పొచ్చా, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు అని అంటే ఇంకా సంధ్య నువ్వు కూడా ఈ డ్రెస్లో చాలా బాగున్నావు అంటుంది. ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడేమో మీరు ఏమీ అనుకోనంటే మీకు ఒక మాట చెప్పనా అంటే ఇంకా శ్రావణి ఏంటి ఈ డ్రెస్లో నేను చాలా బాగున్నాను అంతేనా అని అంటే ఇంకా కాదు మీరు ఈ డ్రెస్లో చాలా చాలా బాగున్నారు, నిజం చెప్పాలంటే ఈ డ్రెస్కి మీ వల్లే అందం వచ్చింది అనుకోండి అని అంటూ ఉంటే ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా చాట్ నుంచి వింటున్న యాదగిరి అక్కి జ్యోతి ఇంకా సంతోషపడుతూ ఉంటారు. వీళ్ళు వాళ్ళకని చూస్తుంటే వాళ్ళకంటే ముందు ఈ రెండు జంటలే పెళ్లిపీటలు ఎక్కేలా ఉన్నారు అని అంటూ ఉంటారు. ఇంతలో ఇంకా పూజకి రెడీ అవుతుంది. ఇంకా అందరూ వరుసగా పూజలో కూర్చుంటారు. ఇంకా జ్యోతి ప్లాన్ ప్రకారం గౌరీ శంకర్లు ఒకరికొకరు కంకణాలు కట్టుకునేలాగా చేస్తుంది. ఇంకా ఇంతలో పంతులు గారు కంకణాలు దంపతులు మాత్రమే కట్టుకోవాలని చెప్పగానే ఇంకా గౌరీ శంకర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గౌరీ పాట పాడుతూ ఉంటుంది. ఇంకా యాదగిరి చాలా బాగా పాడారు మేడం అని అంటే ఇంకా అకి మా అమ్మ గుర్తుకు వచ్చింది, చాలా బాగా పాడారు అమ్మ సారీ అని అంటుంది. శంకర్ గౌరీ గారు ఒకసారి నన్ను గిల్లండి, అబ్బా ఇది నిజమే, మీలో ఇంత టాలెంట్ ఉందని నాకు తెలియలేదండి అని అంటే ఇంకా గౌరీ thank you అండి అంటుంది. ఇంకా శంకర్ నాకు ఒక గొప్ప ఐడియా వచ్చిందండి, ఈసారి మన ఈవెంట్ కమిట్ అయ్యే ముందు స్పెషల్ ప్యాకేజీ కింద మీతో పాటల కచేరీ ఉందని పెట్టేద్దామని అంటే ఇంకా శంకర్ అనగానే చాలండి ముందు హారతి తీసుకోండి అని చెప్పి గౌరీ అంటుంది. ఇంకా జ్యోతి తెలివిగా శంకర్తో గౌరీకి ఆశీర్వాదం ఇప్పిస్తుంది. శంకర్ పాదాలు పట్టుకున్నాక గౌరీకి శంకర్కి గత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. Thank you for watching. Please subscribe my channel.